హాయ్ అండి, welcome to life of Lakshmi Rajesh YouTube channel. Vinayaka Chavithi వచ్చిందంటే పెద్దవాళ్ళ దగ్గర నుండి చిన్నపిల్లల వరకు ప్రతి సంవత్సరం వినాయక విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. గణపతి నవరాత్రుల మహోత్సవాలలో భాగంగా భారీ ఎత్తున విగ్రహాలు పెడుతూ ఒక్కో ప్లేస్లో ఒక్కో వినాయకుడి దర్శన భాగ్యం కల్పించారు. ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు ప్రతి వినాయక విగ్రహాన్ని దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. రాజమండ్రిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన కొన్ని వినాయక విగ్రహాలను ఈ వీడియోలో చూసేద్దాం. ఆల్మోస్ట్ మెయిన్ విగ్రహాలు అన్నీ కవర్ చేశాను. ప్రతి ఒక్క విగ్రహం డీటెయిల్స్ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ మధ్య సినిమా రూపంలో వచ్చి అందరి మన్ననలను పొందిన మహావతార్ నరసింహ సినిమా ఆధారంగా ఆర్యాపురంలో రూపొందించిన ఈ నరసింహస్వామి, భక్త ప్రహ్లాద, విష్ణుమూర్తి, హిరణ్యకశ్యపుడితో సహా వినాయకుడు దర్శనమిచ్చారు. వెంకటేశ్వర స్వామి రూపం కలిగిన ఈ పద్నాలుగు అడుగుల వినాయకుడు రాజేంద్రనగర్ రామాలయం వీధిలో ఉన్నారు. ఇక్కడ ఇరవై నాలుగు సంవత్సరాల నుండి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. గత కొన్నేళ్ల నుండి ఎకో ఫ్రెండ్లీగా కాలుష్యానికి తావివ్వకుండా గాజులతోనూ, నాణేలతోనూ, విభూదితోనూ మరియు వివిధ రకాల వస్తువులతో తయారు చేసే రాజమండ్రి పుష్కర్ ఘాట్ వినాయకుడిని ఈ సంవత్సరం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పసుపు తాళ్లతో రెడీ చేశారు. ఈ పుష్కర్ ఘాట్ వినాయకుడు రాజమండ్రికి చాలా ప్రత్యేకమనే చెప్పాలి. ఆఖరి రోజు భక్తులకు ఈ పసుపు తాళ్లను ఉచితంగా వితరణ చేస్తారు. రాజమండ్రి వియ్యల్పురంలో వరసిద్ధి వినాయక ఆలయం దగ్గర పద్దెనిమిది అడుగుల భారీ విగ్రహంతో ఉన్న మండపాన్ని నిర్మించారు. ఇక్కడ నలభై ఎనిమిది సంవత్సరాలుగా స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఈ విగ్రహం రాజమండ్రి గణేష్ చౌక్లో వెలసిన విగ్రహం. ఇక్కడ కూడా గణపతి నవరాత్రులు ముగిసిన తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ నుండి మనం చూసే వాటిలో చాలా వరకు రాజమండ్రి మెయిన్ రోడ్లో పెట్టిన విగ్రహాలే మనకు దర్శనమిస్తాయి. ఈ విగ్రహం మెయిన్ రోడ్ నిమ్మకాయల స్ట్రీట్లో పెట్టిన విగ్రహం. ఈ విగ్రహం రాజమండ్రి మెయిన్ రోడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ స్ట్రీట్లో పెట్టిన విగ్రహం అండి. నాలుగున్నర అడుగులు ఎత్తు కలిగిన ఈ కాణిపాక వినాయకుడు రాజమండ్రి మెయిన్ రోడ్ బొమ్మన రాజ్ కుమార్ షాప్ దగ్గర దర్శనమిస్తారు. ఈ వినాయకుడిని ఇలా కావాలి అనుకుని రెడీ చేయడానికి ట్వంటీ సిక్స్ డేస్ టైం పట్టింది అని మేనేజ్మెంట్ భక్తులు చెప్తున్నారు.
ఈ విగ్రహాలన్నీ కూడా మెయిన్ రోడ్లో వెలసిన విగ్రహాలేనండి. మెయిన్ రోడ్లో ఒక చివరి నుండి ఇంకో చివరి వరకు ఎన్ని వినాయక విగ్రహాలు ఉన్నాయో అలా కొంచెం కొంచెం గ్యాప్తో అక్కడక్కడ భక్తులు ఎంతో ప్రేమగా నిలిపిన విగ్రహాలే ఇవన్నీ. దేవీచౌక్ లక్ష్మీవారపుపేటలో సిరిధాన్యాలతో చేసిన వినాయకుడు. రాజమండ్రి ఏవీ రోడ్ రామాలయం సెంటర్లో ఉన్న వినాయకుడు. ఈ విగ్రహం రాజమండ్రి జాంపేట ఏరియాలో పెట్టిన విగ్రహం. ఈ విగ్రహం రాజమండ్రి రాజేంద్రనగర్లో పెట్టిన విగ్రహం అండి. రాజేంద్రనగర్ శ్రీకృష్ణుని గుడి వీధిలో గత పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్న గణపతి నవరాత్రుల ఉత్సవం ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకత పొందింది. కైలాసంలో ఉన్న శివుడు తాండవం చేస్తారని అందరికీ తెలుసు. కానీ కైలాస వినాయకుడు ఆనంద తాండవం చేయడం ఇక్కడ మీరు చూడొచ్చు. రెండు నెలల ముందు నుండి గడ్డి మరియు మట్టి మాత్రమే వాడి పన్నెండు అడుగుల విగ్రహాన్ని తయారు చేయించారు. దేవుణ్ణి ప్రార్థిస్తే డబ్బులు ఇస్తారని విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈసారి రాజేంద్రనగర్లో పన్నెండు కుళాయిల సెంటర్లో ఎనిమిది వేల రూపాయల కాయిన్స్తో లక్ష్మీవారాహి వినాయకుని తయారు చేశారు. అలాగే ఈ కాయిన్స్ని కూడా ఊరేగింపు అవగానే భక్తులందరికీ వితరణ చేస్తారని కూడా చెప్తున్నారు. గీతా అప్సరా థియేటర్ దగ్గర పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న సందులో కన్నప్ప సినిమా ఆధారంగా రుద్ర అవతార వినాయకుడు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh and hit the bell icon.